అందరికీ నమస్తే అండి. మా రాపూరు మండలం జనసేన పార్టీ. మొన్న జరిగిన వైసీపీ మహిళ రోజా మేడం గారు గోవుల చనిపోతలకి వాటిని సందర్శించడానికి, ఏం జరిగిందో సందర్శించడానికి రోడ్డు మీదకి వచ్చేసింది. మేడం రోజా గారు ఒక రెండు మూడు అంశాలు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడారు. దానికి నేను ఒక రాపూరు మండల జనసైనికుడిగా మీకు స్పందించడం జరుగుతుంది మీ మాటలకి. అవి ఏవంటే ఒకసారి మీ వీడియో చూద్దాం, దాని తర్వాత మాట్లాడదాం. మీ వీడియో చూసిన తర్వాత మీరు ఏం మాట్లాడారో దాన్ని బట్టి మాట్లాడదామండి.
డైవర్షన్ పాలిటిక్స్ చేసే పవన్ కళ్యాణ్, ఎక్కడో ఏదో జరిగితే మాట్లాడే పవన్ కళ్యాణ్, సనాతన ధర్మాన్ని కాపాడుతానన్న వ్యక్తి ఈ రోజు తిరుమలలో ఇన్ని అపచారాలు జరుగుతుంటే, ఇన్ని ఘోరాలు జరుగుతుంటే ఎందుకు మాట్లాడటం లేదు? ఆ తప్పు చేసిన వాళ్ళని శిక్షించమని ప్రభుత్వాన్ని ఎందుకు నిలదీయలేదని నేను అడుగుతున్నాను. ఇదేనా నీ చిత్తశుద్ధి? నీకు నీ అన్నకి పదవులు ఇచ్చేసి ప్యాకేజీలు ఇచ్చేస్తే నీ నోరు పెగలదా అని నేను అడుగుతున్నాను. ఈరోజు కూటమి ప్రభుత్వంలో నువ్వు కూడా ఉన్నావు, సనాతన ధర్మాన్ని కాపాడుతానన్నావు. మరి ఈ విధంగా సనాతన ధర్మంలో గోమాతల్ని ప్రతిరోజు పూజించే మనము ఈరోజు వాటిని ఒక దుస్థితికి తీసుకొచ్చి అవి చచ్చిపోతుంటే దానికి కారణమైన వాళ్ళని శిక్షించండి, గోవుల్ని కాపాడండి అని బాధ్యతగా ఒక ఎక్స్ టిటిడి చైర్మన్ గారు మాట్లాడితే ఆయన మీద కేసులు పెడతాం, ఆయన్ని నిర్బంధిస్తాం, ఆయన అరెస్ట్ చేస్తాం. ఇదా మీ చిత్తశుద్ధి? ప్రజలందరూ గమనిస్తున్నారు. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామితో పెట్టుకుంటే ఎలా ఉంటుందో ఆల్రెడీ చంద్రబాబు నాయుడుకి తెలుసు. పవన్ కళ్యాణ్ కూడా ఈ మధ్యలో కొంచెం రుచి చూశాడు. కాబట్టి ఎప్పుడు దేవుడితో పెట్టుకోవద్దండి, దేవుడి విషయంలో అపచారాలు చేయొద్దండి.
చూసారు కదా మీ వీడియో, మీరు ఏం మాట్లాడారు? పవన్ కళ్యాణ్ గారు మీరు చేసిన పనికి దేవుడు మీకు ఈ విధంగా చేశారు అని చెప్పిన విధంగా మాట్లాడారు. మేడం రోజా గారు, పవన్ కళ్యాణ్ గారు ఎన్నో గొప్ప పనులు ఎన్నో గొప్ప పనులు చేయడం వల్ల దేవుడు ఆ గండం నుంచి, పవన్ కళ్యాణ్ గారు కొడుకు ఆ గండం నుంచి రక్షింపబడ్డారు దేవుడు. మీకు అది అర్థం కాక పవన్ కళ్యాణ్ గారు చేసిన తప్పుకి ఈ విధంగా జరిగింది అనుకున్నారు. ఎంత దారుణంగా మాట్లాడుతున్నారంటే ఈ మాటలు పవన్ కళ్యాణ్ గారి మీద తోసేస్తున్నారు అంటే మీకు అసలు మీకు పరిజ్ఞానం ఉందా లేదా అనేది నాకైతే అర్థం కావట్లేదు. కానీ ఎన్నో గొప్ప పనులు ఆ టైంలో మీరు చేసిన ఒక పనికి మాలిన పని చేశారు లాస్ట్ గవర్నమెంట్లో. అంటే భవన కార్మికుల వాళ్ళని పట్టించుకోకుండా వదిలేసి ఆ టైంలో పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ కోసం నిలబడి వాళ్ళకి అన్యాయం జరిగిందని చెప్పి వాళ్ళ కోసం నిలబడి ఇప్పుడు మార్క్ శంకర్ని కూడా దేవుడి రూపంలో అదే భవన కార్మికులు, ఆ స్కూల్లో పనిచేసే కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు కాపాడారండి. దేవుడు చూడండి ఎంత గొప్ప పని చేశాడో. ఎన్నో మంచి పనులు చేసిన పుణ్యం ఈరోజు దేవుడు కొడుకుని కాపాడితే మీరు ఈ విధంగా జరిగిందని చెప్పని మాట్లాడతారు. ఎంతోమంది మారుతున్నారు. మీ మాటలు, మీ తీరు ఏమి మారినట్టున్నారు. ఆ భూమన కరుణాకర్ రెడ్డి గారు, సుధీర్ రెడ్డి గారు ఫోన్ చేసి ఒక ఐదు మందిని రమ్మని చెప్పారు. మేము కూడా కొంతమంది వస్తాము, మీరు కూడా ఐదు మంది రండి అని చెప్పని స్పష్టంగా ఫోన్లో మాట్లాడడం జరిగింది. ఐదు మంది కాకుండా మీరు ఎంతో మంది నేర్చుకొచ్చి పోలీసుల మీద నిందలేస్తారు, పోలీస్ వ్యవస్థ మీద నిందలేస్తారు. మీకు ఓడిపోయిన తర్వాత మీకు పిచ్చిలేసినట్టుందండి రోజా మేడం, నాకు అర్థమవుతుంది. లేదంటే ఈ విధంగా మాట్లాడరు, మతి భ్రమించి మాట్లాడుతున్నారు. సబ్జెక్టు సబ్జెక్ట్ లాగా మాట్లాడండి, తెలుసుకోండి. మీరు నోటికి ఎంత వస్తే అంత మాట్లాడడం మీకు అలవాటు అయిపోయింది. మీకు టైం చాలా దగ్గర పడింది. మీరు ఎలా సంపాదించారు, ఎలా ఎన్ని కోట్లు వెనకేసుకున్నారు అనేది మిమ్మల్ని టార్గెట్ చేయట్లేదు. టార్గెట్ చేశారంటే మాత్రం మీరు ఇంకా మీడియా ముందుకి రావాలంటే మీరు భయపడాలి. ఆ విధంగా ఉంది పరిస్థితి. అవినీతిగా సంపాదించిన సొమ్ము ఆ విధంగా తినేస్తున్నారు. మీరు సినిమా ఇండస్ట్రీకి ఎంతో కష్టపడి వచ్చారు, సినిమాలు చేసుకున్నారు, ఒక మంచి హీరోయిన్ అయ్యారు అని కళ్యాణ్ గారు మీ మీద ఫోకస్ పెట్టలేదు, ఎంతో కష్టపడ్డారని. మీ మీద ఒక్కసారి ఫోకస్ పెట్టారంటే మాత్రం దయచేసి ఆడ దాకా తీసుకురాబకండి. ప్రజలు మిమ్మల్ని మర్చిపోయే లోపు ఏదో ఒక దాని మీద పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడతారు. ఎవరో చేసిన పనికి పవన్ కళ్యాణ్ గారి మీద నెట్టేస్తే మీకు ఎంత చెప్పినా వేస్ట్ అండి నాకు అనిపిస్తుంది. మళ్ళీ నాగబాబు గారికి ఎమ్మెల్సీ ఇచ్చారని చెప్పని మళ్ళీ ఒకసారి మాట్లాడతారు, పదవి ఇచ్చారని చెప్పని. నాగబాబు గారు ఎంతో కష్టపడి ఎంతో కష్టపడి ప్రజలకి దగ్గరయ్యి పార్టీ కోసం రెయిన్బోలు కష్టపడితే ఆ పదవి ఇచ్చారు కళ్యాణ్ గారు. అది తెలుసుకోకుండా ఎలా పడితే అలా మాట్లాడేసి ప్యాకేజీ, మళ్ళీ ప్యాకేజీ గురించి మాట్లాడతారు. ఒక్కరంతా బుద్ధి ఉందా? ప్యాకేజీ అన్నారు. మీరు ప్యాకేజీ తీసుకుంటూ నిరూపించలేకపోతారు ఆ మాట అన్నప్పుడు. మేడం, మీరు ఊరికే కదా ట్రోల్ అయ్యేది, మిమ్మల్ని మీడియా వాళ్ళు కూడా ఊరికే ట్రోల్ చేయరండి ఈ విధంగా మాట్లాడి.
ఎందుకంటే ప్యాకేజీ ప్యాకేజీ అన్నప్పుడు నిరూపించాలి. నిరూపించలేనప్పుడు ఏం చేయాలి? ఆ మాటే మాట్లాడకూడదు. మీరు ఇట్లా మాట్లాడి ప్రయోజనం లేదండి. మీకు ఒక లాస్ట్ ఆప్షన్ ఉంది. ఒక రాపూరు మన జన సైనికుడిగా మా కళ్యాణ్ గారు కూడా చెప్పాలి, మీకు లాస్ట్ ఆప్షన్ ఏంటంటే మీరు ఏదైనా ప్రజలకు మంచి చేయాలనుకుంటే మంచి చేసుకోండి. ప్రభుత్వం దృష్టికి ఏదైనా సమస్యలు తీసుకురావాలంటే సమస్యలు సమస్యల ద్వారా ప్రజలకు చేరువండి. అంతేగాని అడ్డమైన పనులు, అడ్డమైన మాటలు మాటలు తగ్గించుకుంటే మంచిది. ఎంతసేపు దమ్ముంటే దమ్ముంటే అని చెప్పంటారు. మీ నాయకులు ఇట్లాగే ఉన్నారు, మీరు కూడా ఇట్లాగే ఉన్నారు. దయచేసి మీరు తెలుసుకోవాలి. ఇకనైనా తెలుసుకోండి, తెలిసి ప్రజలకు మంచి చేసేటట్టు చూసుకోండి. లేదంటే చాలా ఇబ్బంది పడతారు. ఇకనైనా మీరు మారి ప్రజలకు మంచి చేయడానికి ప్రయత్నించండి. లేదంటే కూటమి ప్రభుత్వం చేస్తుంటే చూస్తూనే ఉండండి. మీరు ఎక్కడైనా మారుతారని నేను అనుకుంటూ thank you so much. జై జనసేన, జై హింద్.